Hello friends, welcome to J S kitchen and vlogs. ఈరోజు మనము కార్న్ఫ్లోర్తో kesari ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి half cup cornflour add చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. పిండి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా ఒక స్పూన్తో కానీ లేక బీటర్తో కానీ బాగా బీట్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకొని పక్కన ఒక ఫైవ్ మినిట్స్ వరకు వదిలేసేయండి. ఉండలు అసలు ఉండకూడదండి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు చక్కెర తీసి యాడ్ చేసుకోవాలండి. ఈ చక్కెరలోకి ముప్పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. చక్కెర మొత్తం బాగా కరిగిపోయే వరకు కరిగించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా చక్కెర మొత్తము కరిగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కలిపి ఉంచుకున్న కార్న్ఫ్లోర్ని తీసి అందులోకి వేసి వేడి చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేడి చేసుకోవాలండి. ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు కలుపుతూ వేడి చేసుకోవాలి. కింద మాడిపోతూ ఉంటుంది, లేకుంటే అడుగు పట్టుకోకుండా కలుపుతూ వేడి చేసుకోవాలండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి, కొంచెం వెరైటీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనం ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ అనేది, ఫుడ్ కలర్ మీ ఆప్షన్ అండి, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోండి. ఈ విధంగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి దంచుకున్న యాలకులు వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గర పడే వరకు కలుపుతూ వేడి చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంది. ఈ విధంగా కొద్దిగా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులోకి మనము బాగా దంచుకున్న బాదం పప్పు వేసుకొని కలుపుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటే అవి వేసుకోండి మీరు.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా కార్న్ఫ్లోర్తో కేసరి అనేది రెడీ అండి. ప్లేట్కి నెయ్యి రాసుకోండి, కింద అంటుకోకుండా ఉంటుంది. ఇది బాగా ఆరిన తర్వాత కట్ చేసుకోవచ్చు అండి పీసులు పీసులుగా, లేకుంటే ఇలాగే కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా వెరైటీగా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి అప్పుడప్పుడు ఒకే విధంగా కాకుండా ఈ విధంగా కూడా చేసి పెట్టండి, బాగుంటుంది.